Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనూష. పాన్ ఇండియా సినిమా ఇప్పుడు మనకి తెలుగు సినిమా, హిందీ సినిమా, లేదంటే తమిళ్, మలయాళం, కన్నడ ఇవన్నీ లేదు. ఒకటే cinema, pan India cinema. Pan India cinema release అవుతుందంటే జనాలు చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే పాన్ ఇండియా సినిమాకి బడ్జెట్ చూసుకుంటే ఒకప్పుడు 100 కోట్ల సినిమా అంటే పెద్ద విషయం. కానీ ఇప్పుడు పాన్ ఇండియా సినిమా 100 కోట్లతో స్టార్ట్ అయ్యి ఎన్ని కోట్ల వరకైనా వెళ్ళొచ్చు అనమాట. అలాగే ఈ పాన్ ఇండియా సినిమాకి కలెక్షన్స్ టార్గెట్ వచ్చి 1000 కోట్లు. 1000 కోట్ల క్లబ్లో చేరింది అంటే అది చాలా గొప్ప సినిమా అన్నట్టు. అయితే ఇప్పటి వరకు 1000 కోట్ల క్లబ్లో చేరిన సినిమాల లిస్ట్ మనం చూసుకుంటే టాప్ 8 ఉన్నాయి. ఈ 8 సినిమాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. అయితే ఫస్ట్ ప్లేస్లో అయితే అమీర్ ఖాన్ దంగల్ మూవీ ఉంది. ఇది 2000 కోట్ల రూపాయలు వసూలు చేసిన సినిమా. ఇప్పటికే ఆ రికార్డ్ కొనసాగుతుంది, ఇప్పటి వరకు ఎవరు బ్రేక్ చేయలేకపోయారు. అయితే రెండో స్థానంలో బాహుబలి 2 ఉంది. అయితే తెలుగులో మాత్రం బాహుబలి 2 ఫస్ట్ ప్లేస్లో ఉంది. నార్మల్ ఓవరాల్గా ఇండియన్ సినిమా చూసుకుంటే సెకండ్ ప్లేస్లో బాహుబలి 2 ఉంది. అయితే తాజాగా pushpa 2 బాహుబలి 2 రికార్డుని బద్దలు కొట్టడం జరిగింది. pushpa 2 సెకండ్ ప్లేస్కి వచ్చి బాహుబలి థర్డ్కి వచ్చిన పరిస్థితి. అయితే బాహుబలి ఎంత కలెక్షన్స్ రాబట్టింది అంటే 1810 కోట్ల రూపాయలు ఓవరాల్ కలెక్షన్స్ రాబట్టినప్పటికీ పుష్ప 1831 కోట్ల రూపాయలతో బాహుబలి రికార్డుని బ్రేక్ చేసి సెకండ్ ప్లేస్కి వచ్చేసింది. ఇక ఫోర్త్ ప్లేస్ మనం చూసుకుంటే RRR ఉంది. RRR వచ్చి 1387 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇంకా KGF 2 1250 plus crores వసూలు చేయడం జరిగింది. అలాగే కల్కి 2898 AD 1153 కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఆ తర్వాత షారుఖ్ ఖాన్ జవాన్ 1148 కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అలాగే షారుఖ్ ఖాన్ పఠాన్ 1050 కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఈ విధంగా టాప్ 8లో ఇవి ఉన్నాయి. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే నిన్న రిలీజ్ అయిన గేమ్ చేంజర్ ఈ రికార్డ్స్లో స్థానం సంపాదిస్తుందా అంటే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి మనం ఫస్ట్ డే కలెక్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ డే కలెక్షన్స్లో కల్కి 182 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అయితే ఈ ఓవరాల్గా 1000 కోట్ల క్లబ్లో కూడా కల్కి చేరడం జరిగింది. అండ్ కల్కి 7th ప్లేస్లో ఉంది. సో 182 కోట్ల రూపాయలు ఫస్ట్ డే కలెక్షన్స్ వసూలు చేసిన కల్కి 1000 కోట్ల క్లబ్లో చేరినప్పుడు కల్కిని బీట్ చేసి ఫస్ట్ డే కలెక్షన్స్ 186 కోట్లు వసూలు చేసిన గేమ్ చేంజర్కి 1000 కోట్ల క్లబ్ రావడం అనేది ఖచ్చితంగా అవకాశాలు ఉన్నట్లే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు 7th ప్లేస్లో ఉన్న కల్కిని ఒకవేళ ఓవరాల్ కలెక్షన్స్లో గేమ్ చేంజర్ బీట్ చేస్తే గేమ్ చేంజర్ కల్కి ప్లేస్కి వస్తుంది, మళ్ళీ కల్కి జవాన్ ప్లేస్కి వస్తుంది, జవాన్ పఠాన్ ప్లేస్కి వస్తుంది. అప్పుడు పఠాన్ కాస్త టాప్ 9కి వస్తుందన్నమాట. సో ఈ విధంగా పూర్తిగా లెక్కలు మార్చడానికైతే అవకాశం ఉంది. అయితే ఇది పూర్తి క్లారిటీ రావాలంటే కొంతకాలం వేచి చూడాలి. అయితే గేమ్ చేంజర్ ఓవరాల్ కలెక్షన్స్లో కూడా గేమ్ని చేంజ్ చేస్తాడా లేదా అనేది తెలియాలంటే కొంతకాలం వేచి చూడాలి.